రోజు పూండ్ల వెంకురెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏదైతే అంతిమ యాత్రకి ఉపయోగించేటటువంటి రథాన్ని ప్రారంభించడం జరిగింది. వీరు ఏదైతే చారిటబుల్ ట్రస్ట్ పూండ్ల వెంకరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ గత 20-25 సంవత్సరాల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు ఈ నెల్లూరు ప్రజలకి అందించడం జరుగుతుంది. దాంట్లో మంచినీళ్ళకి అవసరమైనప్పుడు మంచినీళ్ళ వసతి కావచ్చు, అదేవిధంగా ఉచిత బస్సు సర్వీసు వృద్ధులకు, అదేవిధంగా వికలాంగులకు, పిల్లలకి అందరికి కూడా చిట్టుగుంట రోడ్ నుంచి అయ్యప్ప గుడి వరకు కూడా ఉచితంగా బస్సు ప్రతిరోజు కూడా తిరుగుతుంటుంది. అదేవిధంగా ఏదైతే మనం మరణించినప్పుడు శ్మశానానికి తీసుకెళ్లేదానికి, శ్మశాన వాటిక తీసుకెళ్లేదానికి రథాలు కూడా గతంలో 3 రథాలని మన నెల్లూరు ప్రజలకి అందుబాటులో ఉంచడం జరిగింది. ఇప్పుడు కొత్తగా 4వ రథాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఈ రథాన్ని ఏదైతే వంశీధర్ రెడ్డి అయినటువంటి నన్ను ప్రారంభించమని చెప్పి కోరడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయం నుంచి ఆ వాహనాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పేద విద్యార్థులకు కూడా అవసరమైనప్పుడు ఫీజు డబ్బులు కట్టి పేదలు మంచి బాగా చదువుకున్నటువంటి పిల్లలకు కూడా ఫీజు కూడా కట్టి స్కూల్లో చదివించేటటువంటి అనేక సేవా కార్యక్రమాలు, అదేవిధంగా గోరక్షణ కోసం గోశాలను కూడా కనుపర్తిపాడు ఏరియాలో గోశాలను కూడా నిర్వహించడం జరుగుతుంది పూండ్ల వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో. పూండ్ల వెంకరెడ్డి గారికి ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్కి ఇక ఈరోజు విచ్చేసినటువంటి నాయకులకు, బీజేపీ నాయకులకు అందరూ కూడా మన పూండ్ల వెంకరెడ్డి గారి ట్రస్ట్ ద్వారా జరిగేటటువంటి సేవా కార్యక్రమాలన్నీ వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి పూండ్ల వెంకరెడ్డి గారికి ఈ నెల్లూరు ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా.
బస్సు ఒకటి మర్చిపోయారు.
బస్సు.